Hi friends, welcome back to our channel. అద్భుతమైన మైలేజ్నిచ్చే కారు కోసం చూస్తున్నట్లయితే డీజిల్ వేరియంట్లో చాలా మంచి ఎంపికలు ఉన్నాయి. కేవలం పది లక్షల్లోపు లభించే భారతదేశంలోని టాప్ ఫైవ్ డీజిల్ కార్ల గురించి తెలుసుకుందాం. భారతీయ మార్కెట్లో అత్యంత సరసమైన డీజిల్ కార్లలో Tata ఆల్ట్రోజ్ ఒకటి. దాని డీజిల్ వేరియంట్ ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుండి ప్రారంభమవుతుంది. దీని స్టైలిష్ డిజైన్ అద్భుతమైన మైలేజ్ ఇస్తుంది. Tata నెక్సాన్ ధర ఎనిమిది లక్షల నుండి ప్రారంభమవుతుంది. దీని డీజిల్ వేరియంట్ ప్రారంభ ధర పది లక్షల రూపాయలు. ఈ కారు భద్రత, పనితీరు కారణంగా ఇది పది లక్షల లోపు ఉత్తమ ఎంపికగా పరిగణిస్తారు. Kia Sonet base H T E petrol manual ధర ఎనిమిది లక్షల రూపాయలు. డీజిల్ వేరియంట్ ధర తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు. ఈ కారు స్టైలిష్ డిజైన్, ఫీచర్స్ కారణంగా యువతలో బాగా ప్రాచుర్యం పొందింది. Mahindra base M X one petrol variant ఈ కారు దాని బలమైన నిర్మాణం, గొప్ప ఫీచర్స్కు ప్రసిద్ధి చెందింది. Mahindra బొలెరో డీజిల్ వేరియంట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుండి పది పాయింట్ తొమ్మిది ఒకటి లక్షలు ఎక్స్ షోరూమ్ వస్తుంది. ఇందులో one point five litre diesel engine ఉంటుంది. ఇది గ్రామీణ, పట్టణ ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది.